మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా నవ్యాంధ్ర న్యూస్ ఛానల్ని తప్పకుండా చూడండి.
హరి ఓం, జై శ్రీరామ్. హిందూ బంధువులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. అట్లే రాబోయే సంక్రాంతి, నూతన సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ మధ్యకాలంలో దేశమంతటా హిందూ సమ్మేళనాలు అంటే హిందువుల సామూహిక కార్యక్రమాలు లక్షల సంఖ్యలో జరుగుతున్నాయి. అందులో భాగంగా మన రాజంపేటలో కూడా రేపు అనగా జనవరి నాలుగో తేదీ సాయంత్రం రెండున్నర గంటలకు హిందూ సమ్మేళన కార్యక్రమం మన రాజంపేటలోని డిగ్రీ కాలేజ్ గ్రౌండ్స్లో అత్యంత వైభవంగా జరగబోతూ ఉంది. ఈ హిందూ సమ్మేళనాలు జరపడానికి కారణం, జరపవలసిన అవసరం ఏమంటే హిందువుల యొక్క సమైక్యతను, హిందువుల యొక్క సామరస్యతను మనం సమాజానికి తెలియజేయడం, అలాగే హిందువులందరి మధ్య సరి అయినటువంటి స్నేహశీలతను, ఆత్మీయతను పెంపొందించుకోవడం, అలాగే ఈ హిందూ సమ్మేళనాల్లో మన పిల్లల పెంపకం ఎలా ఉండాలి, యువతను ఎలా రక్షించుకోవాలి, కుటుంబ సభ్యుల మధ్య ఎలాంటి అవగాహన ఉండాలి, ఇవన్నీ కూడా హిందూ సమ్మేళనాల్లో మనకు తెలియవచ్చే అంశాలు. కాబట్టి ఇవన్నీ ప్రతి ఒక్క హిందువుకు అవసరమై ఉన్న అంశాలు. కాబట్టి వేల సంఖ్యలో హిందువులందరూ కులాలకు, రాజకీయాలకు, వర్గాలకు, వర్ణాలకు, స్త్రీ పురుష భేదం లేకుండా యువతి యువకులు అందరూ కూడా హాజరు కావాలని ఆహ్వానిస్తున్నాం. ప్రతి హిందువు తన కుటుంబంతో కూడా హిందూ సమ్మేళనానికి విచ్చేసి ప్రయోజనం పొందవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. హరి ఓం, జై శ్రీరామ్.
నవ్యాంధ్ర న్యూస్ ఛానల్ని తప్పకుండా చూడండి.